అబ్బాయిలు, అమ్మాయిలు, మీరు చాలా మంచివాళ్ళే, అసలు మీరు చాలా బుద్ధిమంతులు. ఈరోజు చిరునవ్వు గురించి చెప్పుకుందాం రెండు ముక్కలు. చిరునవ్వు ఎంత అవసరం అంటే మనిషికి ఎక్కడికి వెళ్ళినా సరే మనకు అవన పనులు కూడా అవుతాయి. మనం ఎంత లోపల బాధ ఉన్నా కానీ చిరునవ్వును మాత్రం ప్రదర్శించడం మానకూడదు. చిరునవ్వే అందమునిస్తుంది, చిరునవ్వే ఆహ్లాదమునిస్తుంది, చిరునవ్వే కలిమిని ఇస్తుంది, చిరునవ్వే బలిమిని ఇస్తుంది, చిరునవ్వే ఓర్పును ఇస్తుంది, చిరునవ్వే నేర్పును ఇస్తుంది, చిరునవ్వే స్నేహాన్ని పెంచుతుంది. నిజమైన ఆస్తి చిరునవ్వే, నిజమైన ఆస్తి చిరునవ్వే. ఎన్నెన్నో నైపుణ్యాలను ఇస్తుంది, రోగాలను దూరం చేస్తుంది, బంధాలను దగ్గర చేస్తుంది, రోజు రోజుకు అందాన్ని పెంచేస్తుంది, ఎన్నెన్నో ఆకర్షణలను ఇస్తుంది.